చాలా చాలామంది మహిళలు డ్వాక్రాకి సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం అయితే ఎదురుచూస్తున్నారు అయితే అందులో ముఖ్యంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అసలు ఈ డ్వాక్రాకి సంబంధించిన రుణమాఫీ ఉంటుందా ఉండదా దీనికి సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్న వారందరూ కూడా అద్దరిపోయే న్యూస్ అయితే వచ్చింది అలాగే దీంతోపాటు ఇదివరకు డ్వాక్రా రుణమాఫీ అన్న అంశాలు ఏంటి ఒకసారి చూద్దాం ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి చాలామంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయట్లేదు చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు వెంటనే అందిస్తాం వివరాలకు వస్తే కనుక మొదటిగా ఆంధ్రప్రదేశ్లోని ప్రజల పరిస్థితి ఇప్పుడు ఎలా మారిపోయిందంటే ఏ పార్టీ అధికారులకు వస్తే ఆ పార్టీకి సంబంధించిన వాటిని పాటించాల్సిన పరిస్థితి ఏర్పడింది గతంలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో డ్వాక్రా రుణాలకు ఓ ఫంక్షన్ స్కీమ్ ఉండేది సాధారణంగా పెన్షన్ అప్పట్లో అరవై ఐదు ఏళ్ళకి ఇచ్చేవారు డ్వాక్రా మహిళలకి అయితే అరవై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చేవారు అందుకు గాను నెల ఇంత అని కొంత మొత్తం కట్ చేసుకునేవారు పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ళ మహిళలకు అప్పట్లో ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది ప్రతి ఏడాది మూడు వందల అరవై రూపాయలు చెల్లిస్తే చాలు రాష్ట్ర ప్రభుత్వం చొప్పున మరో మూడు వందల అరవై రూపాయలు జమ చేసి వారికి అరవై ఏళ్ళు నిండిన తర్వాత ప్రతి నెలకు ఐదు వందల రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తామని అప్పట్లో ప్రకటించారు అయితే రెండు వేల పదమూడు పద్నాలుగు తర్వాత ఇందులో నమోదును సైతం ఆపివేయడం జరిగింది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది లక్షల మంది వాటాదారులు ఉన్నారట లబ్ధాలు ప్రభుత్వం వాటా కలిపి రెండు వేల ఇరవై ఒకటి నాటికి రెండు వేల వందల కోట్ల రూపాయలు రెండు వేల వందల కోట్లంతే చాలా సామాన్య విషయం కాదు ఈ మొత్తాన్ని జగన్ సర్కారు క్యాష్ చేసుకుందని డబ్బు మొత్తం ఎల్ఐసి దగ్గర ఉండేవట అయితే ట్వాక్ మహిళలకు ప్రభుత్వమే ఐదు వందల రూపాయలు కొడుతూ ఉండేది ఆ డబ్బులు ఏం చేశారంటే సెర్పు పరిధిలో ప్రత్యేకమైన ఖాతాలో ఉంచినట్టు అప్పట్లో జగన్ సర్కార్ కూడా తెలియజేసింది అయితే అరవై ఏళ్ళకే పెన్షన్ విధానం తీసుకురావడం జగన్ జరిగింది అయితే దీంతో ఐదు వందల రూపాయల పెన్షన్ని డ్వాక్రా మహిళలు ఆపివేశారట ప్రస్తుతానికి ఈ డబ్బును సిస్టమ్ నుంచి తప్పించేశారు కాబట్టి వాస్తవానికి ఈ డబ్బులు వెనక్కి ఇచ్చేయాలి ఈ డబ్బులను ఇవ్వలేదంటూ కూడా ప్రముఖ వార్తా ప్రకటించడం ప్రకటన చేయడం జరిగింది మరి ఈ పైన జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తారో వేచి చూడాలంటూ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అయితే ఇప్పుడు వివరాలు వెల్లడించింది అంటే ఏపీలో ఇప్పట్లో డ్ డ్వాక్రా ఉంటుందా ఉండదా దీని రుణాలు ఏం చేస్తున్నారు అరవై ఏళ్ళకే పెన్షన్ విధానం తెస్తారా లేదా అనే విషయాలు తెలియాలనుకుంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే సో ఎవరైనా సరే ఏపీలో డ్వాక్రా